Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం చిత్రాన్నం చేసుకుందాం. లెమన్ రైస్ అని కూడా అంటారు. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఉద్దిబ్యాళ్ళు, అలాగే కరివేపాకును కూడా వేసుకొని అవి కొంచెం చిట్లాక ఇప్పుడు శనగిత్తనాలను కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఉద్దిబ్యాలను, శనగబ్యాలను కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకొని ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను, సన్నగా తరుక్కున్నటువంటివి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చే వరకు, అలాగే కొంచెం పసుపు, కొంచెం మనకి కారంకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అలాగే నిమ్మరసంని కూడా యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు కొంచెం షుగర్ని యాడ్ చేశానండి. షుగర్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది, చిత్రాన్నం కూడా ఫ్లేవర్ చాలా మారుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఉడకపెట్టుకున్నటువంటి రైస్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, అలా పొడి పొడిగా ఉంటే రైస్ అనేది, చిత్రాన్నం అనేది చాలా బాగుంటుంది. చూసారా? అలాగే ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. చూసాకే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. షుగర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, మన చిత్రాన్నం రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో.